సాయంకాల సమయంలో దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి కాళ్ళకు గజ్జలు కట్టింది మెడలో హారము వేసింది పిలిచిన వెంటనే పలికింది అడిగినదంతా ఇచ్చింది సాయంకాల సమయంలో సంధ్యాది పారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి ధనములని చును ధనలక్ష్మి ధాన్యమునిచ్చును ధాన్యలక్ష్మి వరములనిచ్చును వరలక్ష్మి సంతానమునిచ్చును సంతాన లక్ష్మి సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి అందరు చేరి రండి రకరకాల పూలు తేరండి దేవికి అర్పణ చేయండి దేవి రూపము చూడండి సాయంకాల సమయంలో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వజ్రకిరీటము చూడండి ముత్యలహారము చూడండి నాగాభరణము చూడండి మంగళ రూపం కనరండి సాయంకాల సమయములో దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి വച്ചുനു തല്ല വരലക്ഷ്മി വച്ചുനു തല്ല വരലക്ഷ്മി